ఫెనీ జిల్లాలోని బాన్స్పరా ఏరియాలో మా దుర్గా టెంపుల్ పైన దాడి చేసి మొత్తంగా మట్టుబెట్టేశారు. కొమిల్లా జిల్లాలో కూడా ఒక టెంపుల్ పై ఇలాగే దాడి చేశారు. రంగాపూర్లోని ఇస్కాన్ టెంపుల్ ను ధ్వంసం చేశారు. నాఖలీలోని హిందూ కుటుంబాలపై దాడి చేశారు. అక్కడ తనుశ్రేయ భట్టా అనే ఒక మహిళ ఇంట్లోకి చొరబడి వాళ్ళ వాహనాలను, ఎయిర్ కండిషన్స్ ను కాల్చేశారు. సిరాజ్గంజ్ జిల్లాలోని ఉల్లాపరాలో హిందువులకు చెందిన మొత్తం పదమూడు ఇళ్లపై దాడులు చేశారు.
মন্দির বাংলা দেশ স্বাধীন করছে। আপনারা কই আছেন দেশবাসী? আপনারা কই আছেন? আপনারা কই আছেন? মন্দির ভাঙ্গিয়া লাইতাছে বাবা। বাবা মন্দির ভাঙ্গিয়া লাইতাছে।
আমাদের సిరాజ్గంజ్ ఎడిటర్ ప్రదీప్ కుమార్ భౌమిక్ ను దారుణంగా చంపేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు ఒక లెక్కంటూ లేదు. అక్కడ హిందువుగా బ్రతకడమే పాపమా అన్నట్లు చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. నెల రోజులకు పైగా బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది. రిజర్వేషన్ కోటా విషయమై అంతంత మాత్రంగా మొదలైన ఆందోళనలు రాను రాను తీవ్రమయ్యాయి. ప్రభుత్వంపై విద్యార్థులు తిరగబడ్డారు. ప్రధాని షేక్ హసీనా ఇంటిపైన, పార్లమెంటు పైన దాడులు చేశారు. చేసేదేమీ లేక షేక్ హసీనా వెంటనే ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి భారత్కి వచ్చారు. షేక్ హసీనా ఆ దేశాన్ని విడిచిపెట్టి నెల రోజులవుతున్నా కూడా హిందువులపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలు, వారిని అక్కడ బ్రతకనివ్వట్లేదు. బంగ్లాదేశ్లో సంక్షోభం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆపద్ధర్మ ప్రధానిగా Muhammad Yunus బాధ్యతలు చేపట్టినా పెద్దగా మార్పేమీ రాలేదు. హిందువులని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. హిందూ మహిళలను టార్గెట్ చేస్తూ దాడులకు పాల్పడుతున్నారు. హిందూ దేవాలయాలు, గృహాలు, వ్యాపారాలను ధ్వంసం చేస్తున్నారు. ఇక ఇప్పుడు హిందూ టీచర్స్ ని టార్గెట్ గా చేసుకుంటున్నారు ఆందోళనకారులు. తక్షణమే వాళ్ళు రాజీనామా చేయాలంటూ పట్టుబట్టారు. ఫలితంగా దాదాపు నలభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు అప్పటికప్పుడు రిజైన్ చేయాల్సి వచ్చింది. వెంటనే వాళ్ళ రాజీనామా లేఖని సమర్పించారు. ఇది అధికారికంగా తెలిసిన లెక్క మాత్రమే. నిజానికి ఇంతకన్నా ఎక్కువ మందే రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన కొందరు విద్యార్థులు ఇతర నిరసనకారులతో కలిసి బరీషల్లోని బాకర్గంజ్ ప్రభుత్వ కాలేజీలోకి దూసుకెళ్లి ప్రిన్సిపల్ శుక్లారాణి హైదర్తో వాగ్వివాదానికి దిగి రాజీనామాకు డిమాండ్ చేశారు. చేయకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించడంతో ఖాళీ పేపర్పై నేను రాజీనామా చేస్తున్నాను, I resign అని రాసిచ్చి సంతకం చేసి వెళ్ళిపోయారు. ఆగస్టు పద్దెనిమిదిన దాదాపు యాభై మంది విద్యార్థులు అజీంపూర్ ప్రభుత్వ బాలికల స్కూల్ కాలేజీలోకి చొరబడి principal Gitanjali Barua, assistant head teacher Gautam Chandrapal, physical education teacher Shahanaza అఖ్తర్తో రాజీనామా చేయించారు. ఇవే కాదు, ఇలాంటి బలవంతపు రాజీనామాలు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో బంగ్లాదేశ్ నుంచి పారిపోవటం తప్పించి మరే గత్యంతరము లేదని అక్కడి హిందువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హిందూ ఉపాధ్యాయులు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. వారిని ఒత్తిడి చేసి విధుల నుంచి తప్పిస్తున్నారని అంటున్నారు. అంతేకాదు, హిందువులు కనిపిస్తేనే శత్రువులుగా చూస్తున్నారని చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితులేమీ బాగోలేవని, ఏం చేయాలో అర్థం కావటం లేదని అంటున్నారు. అంతెందుకు, మొన్న బంగ్లాదేశ్కి వరదలొచ్చాయి కదా, ఆ వరదల్లో చాలా ఇళ్లు నీట మునిగాయి. అప్పుడు సహాయక కార్యక్రమాలు ఎలా జరిగాయో తెలుసా? హిందువులైతే వారికి సహాయం అందించనే లేదు. వారికి ఆహార ప్యాకెట్లు, కనీసం వాటర్ కూడా అందించలేదు. ఎందుకంటే కేవలం వాళ్ళు హిందూస్ అన్న ఒకే ఒక్క కారణం. నమ్మటం లేదా? కావాలంటే ఈ వీడియో చూడండి.
আছে। আল্লাহ রসুল বলেছেন যে তাবিজ ঝুলালো সে শিরিক করলো, আল্লাহ রসুল বলেছেন সে শরীক স্থাপন করলো, সে শিরিক করলো। সুতরাং যদি আপনার শরীরে তাবিজ থাকে, হাতে কোমরে পায়ে তাবিজ থাকে, আজকে এই বৈঠকে বসে এখনই তাবিজ খুলে যেতে হবে। মা এবং বোনেরা সন্তান প্রসব করে।
చూశారు కదా, హిందూ దేవుళ్ళకి సంబంధించిన తాళ్లు చేతులకున్న హిందూ అని చెప్పుకునే ఏ ఆధారమైనా ఉన్నాయంటే వాటిని కట్ చేసి తీసేయించి అప్పుడే సహాయం అందిస్తున్నారు.
আল্লাহ তোমাদের সওয়াব দিবে আরো।
আল্লাহ সুবহানাহু ওয়া তাআলা কবুল করুক। এগুলো আর কোশ্চেন কালে দিব না। হ্যাঁ হ্যাঁ, চিল্লাবেন না, চিল্লাবেন, অসুবিধা নাই।
না চিল্লালে অসুবিধা নাই, তবে হুজুররা আসছে, হুজুররা এসে
বলবো যে হুজুররা আসছিল, হুজুররা বলছে যে এগুলো দেখ গুনাহ, অনেক বড় গুনাহ, কেমন?
হ্যাঁ যাও যাও যাও, তুমি খুশি তো?
খুশি তো? আল্লাহ ভরসা, আল্লাহ কবুল করুক, আল্লাহ কবুল আর মঞ্জুর করুক।
টাটা দাও, টাটা দাও, টাটা দাও, টাটা দাও।
যাও, আসসালামু আলাইকুম।
ఇక్కడ కూడా చిన్న పిల్లాడి మెడలో దేవుడి తాడు ఉంటే దాన్ని కట్ చేసి ఆ పిల్లోడి చేత సుభానల్లా అల్లాహు అక్బర్ అనిపించి అప్పుడే ఆహారం అందించారు. ఒక్క ఆగస్టు నెలలోనే దాదాపుగా అరవై ఐదు అటాక్స్ జరిగాయి హిందువులపైన. అందులో కనీసం అరవై ఒక్క మంది తీవ్ర గాయాల పాలయ్యారు. మొత్తంగా రెండు వందల ఇరవై ఎనిమిది హిందూ ఇళ్లను, రెండు వందల నలభై హిందూ బిజినెస్లను, పదిహేను టెంపుల్స్ ని అటాక్ చేశారు ఈ నెల రోజుల్లోనే. నటోర్, దమ్రాయ్, దినాజ్పూర్, పటువాకలి, షరితాపూర్, ఫరిదాపూర్, జాషోర్, నోకలి, మెహర్పూర్, చాంద్పూర్, కుల్నా ప్రాంతాల్లో ఎక్కువగా హిందువులపై అటాక్స్ జరిగాయి. ఇవన్నీ మీడియా అధికారికంగా వెల్లడించిన లెక్కలు. మీడియా వరకు రాకుండా వాళ్ళకి చేరని నంబర్స్ ఇంకా ఎక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. ఇంత జరుగుతుంటే కొన్ని అంతర్జాతీయ మీడియా సంస్థలకు మాత్రం నిజం చూపించటానికి భయమో లేక వారికి అబద్ధం రుచిగా ఉంటుందో తెలియదు, కానీ వారు ఈ అటాక్స్ గురించి ఏం రాస్తున్నారో తెలుసా? ఇదంతా ఇండియన్స్ ప్రోపగండా అని. బంగ్లాదేశ్ హిందువులు చాలా సురక్షితంగా ఉన్నారని చెబుతున్నారు.
Bangladeshi Nationalist Party leader Mirza Islam Alamgir అయితే ఈ ప్రొపగండా చాలా దురదృష్టకరమైందని చెబుతున్నాడు. ఇలాంటివి చెప్పి ఎవరిని మోసం చేద్దామని? అక్కడ హిందువులు మమ్మల్ని బ్రతకనివ్వట్లేదు మొర్రో అని మొరపెట్టుకుంటుంటే హిందువులపై, వారి ఆస్తులపై, హిందూ మహిళలపై, దేవాలయాలపై దాడులు చేస్తున్న వీడియోలు, ఫోటోలు ఎక్కడ చూసినా ఉంటూనే ఉన్నాయి. ఈ సంక్షోభంపై బంగ్లాదేశ్ రచయిత్రి తస్లిమా నస్రీన్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మైనారిటీల హక్కులను కాపాడటంలో ప్రభుత్వం విఫలమవుతుందని ఆమె విమర్శించారు. బంగ్లాదేశ్లో టీచర్లను బలవంతంగా విధుల నుంచి తప్పుకునేలా చేస్తున్నారు. రాజీనామా చేయాలని పట్టుబడుతున్నారు. గత ప్రభుత్వానికి సంబంధించిన జర్నలిస్టులు, మంత్రులు, అధికారులను వెతికి మరీ చంపుతున్నారు. కొంతమందిని తీవ్రంగా వేధిస్తున్నారు, జైళ్లలో పెడుతున్నారు. ఇస్లామిక్ టెర్రరిస్టులు సూఫీ ముస్లింలకు చెందిన దర్గాలను కూల్చివేస్తున్నారు. యూనస్ ప్రభుత్వం మైనారిటీల హక్కులను కాపాడటంలో విఫలమవుతుంది అన్నారు రచయిత్రి తస్లిమా నస్రీన్. హిందువులపై దాడులు జరుగుతున్నాయంటే బంగ్లాదేశ్ ఒప్పుకోవట్లేదు. చైనా ఆ దాడులకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. దీనికి తోడు ఇంటర్నేషనల్ మీడియా సహకారం కూడా ఉంది. వీటన్నింటి సహాయంతో నిజాన్ని కప్పేయాలని చూస్తున్నారు. కానీ నిజం ఎంతో కాలం దాగదు. బంగ్లాదేశ్ హిందువులకి మళ్లీ న్యాయం జరగాలంటే ఆమె మాత్రమే రావాలన్న డిమాండ్స్ పెరుగుతున్నాయి. మరి ఆమె వస్తుందా? తిరిగి రాగలదా? హిందువులని రక్షించగలదా? మీరేమనుకుంటున్నారు?